కన్నీరు పెట్టిస్తున్న ఉల్లి ధరలు, అన్నదాతకు అండగా ఉంటామంటున్న వైఎస్ఆర్సీపీ నేతలు. KARNULLU మార్కెట్ యార్డ్లో ఉల్లి రైతుల ఆవేదన వర్ణనాతీతంగా ఉంది. వారం రోజులుగా తాము పండించిన ఉల్లిని అమ్ముకోవడానికి కొనేవారు లేక రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. క్వింటాలు 100 నుంచి 300 మాత్రమే ధర పలుకడంతో కనీసం ఆటో ఛార్జీలు కూడా రావడం లేదని రైతులు కన్నీరు పెడుతున్నారు. ఒక ఎకరం ఉల్లి పండించడానికి 1 లక్ష నుంచి 1,30,000 వరకు ఖర్చు అవుతుందని, పంట 50 నుంచి 70 క్వింటాలు వచ్చినా మార్కెట్లో ధరలు పతనం కావడంతో కేవలం 20,000 నుంచి 30,000 మాత్రమే చేతికొస్తున్నాయని రైతుల ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గతంలో జగన్ ప్రభుత్వం ఉల్లి ధరలు తగ్గితే ప్రభుత్వమే కొనుగోలు చేసి రైతు బజార్లో విక్రయించిందని, కానీ కూటమి ప్రభుత్వం రైతులను పట్టించుకోవడం లేదని మండిపడ్డారు. ఎరువులు, పురుగు మందుల ధరలు పెరిగి తీవ్రంగా నష్టపోతున్నామని, ఈ పరిస్థితుల్లో ఆత్మహత్యలే శరణమని రైతులు కన్నీరు పెట్టుకుంటున్నారు. ఈ సందర్భంగా రైతుల ఆవేదన తెలుసుకున్న వైఎస్ఆర్సీపీ నేతలు వారికి అండగా ఉంటామని భరోసా ఇచ్చారు. KARNULLU జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి, రైతు విభాగం రాష్ట్ర ఉపాధ్యక్షుడు వంగాల భరత్ కుమార్ రెడ్డి, రాష్ట్ర కార్యదర్శి తేర్నికల్లు సురేందర్ రెడ్డి మార్కెట్ యార్డ్ను సందర్శించి రైతులతో మాట్లాడారు. ఆత్మహత్యలు చేసుకోవద్దని వైఎస్ఆర్సీపీ జగన్మోహన్ రెడ్డి రైతులకు అండగా ఉంటారని ఎస్వి మోహన్ రెడ్డి భరోసా ఇచ్చారు. గతంలో జగన్మోహన్ రెడ్డి పరామర్శల వల్ల పొగాకు, మిర్చి, మామిడి ధరలు పడిపోయినప్పుడు ప్రభుత్వాలు స్పందించాయని, ఉల్లి రైతుల కోసం కూడా జగన్ పోరాడతారని ఎస్వి మోహన్ రెడ్డి తెలిపారు. ప్రభుత్వం వెంటనే 2,000 నుంచి 5,000 వరకు ఉల్లిని కొనుగోలు చేసి రైతు బజార్ల ద్వారా విక్రయించాలని ఆయన డిమాండ్ చేశారు. ప్రభుత్వం వెంటనే కళ్లు తెరిచి ఉల్లిని కొనుగోలు చేసి రైతులను ఆదుకోవాలని ఆయన డిమాండ్ చేశారు. ఈ కార్యక్రమంలో మల్లికార్జున తిరుమలేష్ రెడ్డి, రైతు విభాగం కార్యదర్శి శ్రీనివాస్ రెడ్డి, జిల్లా ప్రధాన కార్యదర్శి షరీఫ్, కార్పొరేటర్ మునియమ్మ తదితరులు పాల్గొన్నారు.
100 బస్తాలు తెచ్చినాం. 100 బస్తాలకు ఎంత రేట్ ఇచ్చామంటున్నారు?
ఎవరు వాళ్ళకి రాలే.
ఎవరు పలకడం లేదా? కొన్ని కూడా రాలే. నీకు వారం అయింది, ఎవరు రావడం లే.
అవును సార్, మాకు
100కి 7 రావడం లే.
రామాలు బాగానే ఉంటున్నారు.
చెప్పనీలే, 100కి 7 రావడం లే.
కింద ఉన్న పోసి అదో కొంచెం అన్నం బాగానే ఏ రేటు అని ఇట్లా కింద పోసుకోవడం సార్.
కనీసం మీకు 2000 నుంచి 3000 ఇస్తే కానీ గిట్టదు. బాగండకాయలకు 3000 అని ఉండాలి, బాగలేని కాయలకు 2000 అని ఉండాలి. ఇంతకుముందు జగన్మోహన్ రెడ్డి పొగాకు రేట్ లేదంటే ఆడికి పోతే గవర్నమెంట్ కొని చేసింది.
పత్తి రేట్ లేదంటే పత్తి దున్నికి పోతే చేసింది. మామిడికాయల రేట్ లేదంటే మామిడికాయలు కాడికి పోయినాడు. ఇప్పుడు ఉల్లిగా తర్వాత మిర్చికి అంటే ఎండు మిరపకాయలకు రేట్ లేదంటే అప్పుడు పోయినాడు. సరే పోతుంటే ఈయన కావాలని పోతున్నాడు అని, కానీ పోయిన నుంచి ప్రతిసారి సెంట్రల్ గవర్నమెంట్ రేటు పెంచుతుంది. ఇప్పుడు ఉల్లిగడ్డలది కూడా ఆయన దృష్టి పోయింది. రైతులు చాలా నష్టపోతున్నారని ఆయన దృష్టి పోయింది. మమ్మల్ని పోయి చూసి వచ్చి ఎట్లయింది, ఏం పరిస్థితి చెప్పమంటున్నారు. అది కనుక్కొని పోనీకి వచ్చినాం. ఈ విషయాలన్నీ జగన్మోహన్ రెడ్డి దృష్టికి తీసుకుపోయి అవసరమైతే ఉల్లిగడ్డ రేటు మీద ఆయన ఒక నిర్ణయం తీసుకొని ప్రజలలోకి వచ్చి దీని మీద డిమాండ్ తీసుకుంటాడు. కర్నూలుకు వస్తాడు, లేదంటే ఎక్కడ ఉల్లిగడ్డలు ఎక్కడ ఎక్కువ ఉంటే అక్కడికే పోనీకి సిద్ధంగా ఉన్నారు. కర్నూలు ఎక్కువ.
కర్నూలు ఎక్కువ ఉండేది, ఈడ కర్నూలు ఎక్కువ.
టమాటా పచ్చకుండా ఉల్లిగడ్డ అంటే కర్నూలు.
దూరం పోవాలంటే కూడా పోలేదు సార్.
దూరం
దూరం పోతే కూడా ఏడు చేయలేదు అసలు.
లారీ వానికే ఉల్లిగడ్డలు ఇచ్చి మళ్ళీ డబ్బులు ఇచ్చి రావాలి.
ఇప్పుడే వీడకెళ్ళాలి సార్.
మరి ఇంకా తక్కువ రాస్తాడు.
తక్కువ రాస్తారు.
అట్లా కొంచెం పోయిందంటే ఇంకా అదే ధర దాన్నే బట్టి రాస్తాడు. వాళ్ళకి చేతికి ఇట్లా పట్టినప్పుడు అదే గడ్డనే వస్తుంది.
అట్లా
మొన్న ఎంత రాసినాడు
ఇట్లా ఇట్లా వేస్తే ఇట్లా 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 సైజు ఇట్లా వస్తుంది, ఏదో రేటు పోతాయి అన్నట్టు మాకు ఆశ.
సైజులు బాగున్నాయి కదా.
సైజు బాగున్నాయి.
బాగుండే, బ్రహ్మాండం ఉండే. ఊరికే పేరు పెట్టిపోయినారని పాప ఆ మనిషి తిప్పలు పడుతున్నారు.
వారమైందా? వారమైంది.
100 తీసుకోవాలంటే ఇవాళ పాట పడుతుంది. ఫోన్ ఇట్లైనా పని కదా, ఇట్లనే ఇంకా ఫోన్
ఫస్ట్ నుంచి అదే పాపతే. వారం నుంచి
వారమే.
కింద పోసి అన్నం.
నీకు వారానికి తిండి ఖర్చు ఏంటి అది అంతమని?
అక్కడ 15 రూపాయలు భోజనం పెడతారు కదా, అక్కడ పోయి 15 రూపాయలు 15 రూపాయలు ఇచ్చేది.
ఒక ప్యాకెట్ అమ్మేది ఖర్చులు పెట్టుకునేది
ఒక పూటనే కదా,
ఒక్క పూట రెండు పూటలు
రాత్రి పొద్దున అది
రాత్రి రాత్రి మీరు తినాలే కదా, మళ్ళీ పొద్దున్న టిఫిన్ చేయాలి. అప్పు తెచ్చుకుంటారు, వడ్డీ ఏమో పెరుగుతుంటది.
ఇంటికి పోలేని వాళ్ళు ఉన్నారు కొంతమంది. ఇంటికి పోతే డబ్బులు అడుగుతారు కదా, డబ్బులు ఇచ్చిన వాళ్ళు.
అప్పులు ఉన్న వాళ్ళు ఏం పోసి మరి పాత వాళ్ళు ఎత్తుల
మళ్ళీ అమ్ముకొచ్చినామంటారు.
ఇంటికి పోతే వాళ్ళు ఎంత ఎంత
పొలాలు అడుగుతారు,
అడుగుతారు.
పట్టి
ఏం మాకు కూలీలు ఏమంటారు.
వాళ్ళు ఏమనుకుంటే ఇంటికాడ
ఇప్పుడు ఇంటి వెతకలు మాకు ఇస్తావు డబ్బులు అంటున్నారు.
వాళ్ళు ఏమన్నారు ఇప్పుడు బస్సు పెట్టినారు,
అమ్మకు వచ్చినా కదా మాకు డబ్బులు కావాలమ్మా.
అట్లేం లేదు సార్, కూలీలు ఏం లేదు, కూలీలు ఇడిచిపెట్టరు.
అంటే ఖర్చులకి
తిట్టుతా ఉంటున్న బస్సు పెట్టినాడు కదా మీరు.
ఇప్పుడు అన్నోళ్ళు ఒకటే డిమాండ్ చేస్తున్నారు. అన్న ఇప్పుడు జిల్లా అధ్యక్షుడు 2000 ఇచ్చి ప్రభుత్వమే కొని రైతు బజారులో అమ్మించాలి, అప్పుడు మనకు గిట్టుబాటు అవుతుంది.
ఇప్పుడు మేము 3,000
3,000 యావరేజ్
3,000 రైతుకి ఇవ్వాలనేది డిమాండ్. కనీసము ఒక సన్నకాయలకైతే 2,000, మంచి కాయలకైతే 3,000 అని ఇవ్వమని.
2,000 3,000
సరుకు బట్టి కొంచెం అమ్మితే కూడా మాకు కొంచెం బాగుంది.
అట్లా
సరుకును బట్టి 2,000 నుంచి 3,000 ఖచ్చితంగా
3,000 వరకు అంతే.
మధ్యలో
ఇస్తే మీకు పెట్టుబడి
పెట్టుబడి వస్తుంది.
పెట్టుబడి వస్తుంది,
వస్తుంది.
పెట్టుబడి కాడికన్నా వెళ్ళిపోతుంది.
పెట్టుబడి వస్తుంది.
ఇంకా తిండి గిండి అది వేరు.
చాలా భారీ ఖర్చు సార్, ఇంకా చాలా భారీ ఖర్చు.
ఆ ఉల్లిగడ్డ చాలా ఖర్చు.
కూలీలకి ఒక్కొక్క మంచిగా 500.
నేను ఆలగడ్డలు వేసేటప్పుడు చూస్తుంటే కదా,
ఎక్కువ మన సైడ్ ఎక్కువ వస్తారు.
ఇక్కడ ఎక్కువ,
కానీ.
గోనెగండ్ల మండలము
గోనెగండ్ల మండలం ఎక్కువ.
అందరి అమ్మడి వేస్తారు బాగా.
BHARATHA VANITHA TV.
సహాయం.